అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అదేవిధంగా మన అలీ గారికి, సిటిజన్ స్కూల్ స్టాఫ్ కు, నా మిత్రులు బాషా గారికి, అదేవిధంగా ఇలాహి గారికి, నా బిడ్డలకు సమానమైన మీరందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సిటిజన్ స్కూల్లో నన్ను పిలిచి మీ అందరి మధ్య నాకు చేసిన ఈ సన్మానం జీవితాంతం నా గుండెల్లో ఉంటుంది. మనం సోషల్ సర్వీస్ ఏదైతే సమాజానికి మనం చేసిన సేవ ఉంటుందో దానిని గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు కరోనా లాక్డౌన్ లో మేము చేసిన కష్టాలు కానివ్వండి, కరోనా లాక్డౌన్ లో మనం ఎంతో మంది కరోనా వస్తే భయపడిపోయి బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర, అదే విధంగా బిడ్డల దగ్గర తల్లిదండ్రులు వెళ్లకుండా ఎక్కడ వాళ్ళ ప్రాణానికి హాని కలుగుతుందని చెప్పి భయపడి జీవించే రోజుల్లో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మనిషి ప్రాణాన్ని కాపాడడానికి మన ప్రాణాన్ని పణంగా పెట్టమని చెప్పి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటలను మా గుండెల్లో పెట్టుకొని ఆ రోజు కులం, మతం, ప్రాంతం చూడకుండా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా మనం పోయేసి వాళ్ళకు అండగా నిలబడి మనం చేసిన సేవ. అదేవిధంగా సొసైటీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కుల మతాలకు అతీతంగా వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రైస్తవులా, దళితులా, బీసీలా, ఎస్సీలా, ఓసీలా, సయ్యద్లా, షేక్లా, మొగల్లా, పఠాన్లా అని కాకుండా ఒక మనిషి ఒక మనిషిని ప్రేమించాలా, ఒక మనిషి ఒక మనిషిని రక్షించాలనే నినాదంతో మనం చేసిన సేవకు గుర్తించి మూడు సంవత్సరాలు నా మీద, నా నడవక నడవడిక మీద దృష్టి సారించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు గౌరవ డాక్టరేట్ ఇచ్చినారు. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ డాక్టరేట్ అర్హులే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం ఒక క్రమశిక్షణతో, ఒక బాధ్యతతో మనం ముందుకు వెళ్తే ఏదైనా కానీ, ఎటువంటి కిరీటమైనా కానీ మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఈ రోజు మీరు స్కూల్కి వచ్చి చదువుకుంటున్నారు. స్కూల్కి వచ్చి మీరు చదువుకోవడానికి మీరు బ్యాగ్ లో బుక్స్ వేసుకొని, యూనిఫామ్ వేసుకొని, తల దూకొని ఇక్కడికి వచ్చేస్తే మీరు చదువు.
రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే టీచర్లు మీకు చదువు చెప్తున్నారో ఆ చదువును మీరు ఏ రోజైతే బ్రెయిన్లో ఎక్కించుకుంటారో ఆ రోజే మీకు చదువు వస్తుంది. చదువుకోవడానికి ఇంట్లో తల్లిదండ్రులు అరుస్తారు, స్కూల్కి రాకపోతే టీచర్స్ పేరెంట్ మెసేజ్ పెడతారు, ఓఎస్ వస్తే టైం పాస్ అవుతుందనే ఆలోచనతో స్కూల్కి వచ్చే బదులు ఏదైనా పని చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే సమాజంలో ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చదువు లేని వాళ్ళు వింత పశువుతో సమానం అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక బస్సులో ఎక్కాలన్నా కానీ ఆ బోర్డు ఏదో ఒక భాషలో తెలుగులోను ఇంగ్లీష్లోను రాసి ఉంటారు. మీకు చదువు రాలేదనుకోండి, పక్కన ఉన్న వాడిని అడగాలి, ఏంది ఏ ఊరికి వెళ్తుంది బస్సు అని చెప్పి. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకూడదనే మీ తల్లిదండ్రులు వాళ్ళు రెండు పూటలు తిని మీకు మూడు పూటల భోజనం చేస్తారు. మీకు మంచి బట్టలు ఇప్పించి బట్టలను ప్రెస్సింగ్ ఐరన్ చేయించి, అబ్బాయికి ఐరన్ లేకపోతే స్కూల్లో వేరే పిల్లల దగ్గర వాడి పరువు పోతుందని చెప్పి మీకు ఐరన్ ఉన్న బట్టలు ఇస్తరి చేయించిన బట్టలు మీకు వేసి ఇస్తరి లేని బట్టలు మీ తల్లిదండ్రులు వేసుకుంటారు. అందరూ అలా చేస్తారని నేను చెప్పడం లేదు. ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉంటారో, ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటారో వాళ్ళందరి పరిస్థితి చాలా దగ్గరగా నేను చూసిన. వాళ్ళు ఏదైనా వస్తువు మీరు కొనాలంటే ఖచ్చితంగా నాకు వంద రూపాయలు చాక్లెట్ కావాలా, లేకపోతే నాకు బిర్యానీ కావాలా, నాకు పిజ్జా కావాలా, లేదా నాకు కేఎఫ్సి నుంచి చికెన్ కావాలని మీరు అడుగుతారు. అది కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి కావాలని చెప్పి ఏ రోజు కూడా మీరు ఆలోచించారు. కానీ ఏ విధంగా ఏదైనా వస్తువు తినాలా, మంచి వస్తువు కొనాలని మీకు ఆలోచన ఉండదో అదే ఆలోచన మీ తల్లిదండ్రులు కూడా ఉంటది. వాళ్ళు కూడా మనుషులే, కానీ వాళ్ళు ఏదైనా వస్తువు తినే ముందర ఈ డబ్బులు కానీ ఉంటే మా బిడ్డలు పనికి వస్తుందని చెప్పి వాళ్ళు తినకుండా మీకోసం తీసుకుని వచ్చేది మీ తల్లిదండ్రులు. తల్లిదండ్రులు కోపపడి స్కూల్కి ఎందుకు వెళ్ళటం లేదు, స్కూల్కి వెళ్ళండి, ఇంట్లో చదువుకోండి, చదువుకోకపోతే ఎలాగంటే మీరందరూ కూడా ఏంది మా తల్లిదండ్రులు మా వెనకాల పడిపోయి ఉన్నారు, మమ్మల్ని చదువుకోమంటున్నారు, మమ్మల్ని ఆడుకొని ఇవ్వటం లేదు, మమ్మల్ని తిరగనివ్వటం లేదని మీరు అనుకుంటారు. ఇదన్నీ వాళ్ళు చేసేది ఎందుకంటే మీకన్నా ఎక్కువ సొసైటీ సమాజం వాళ్ళు చూస్తుంటారు. ఎక్కడ మా బిడ్డలు చెడిపోతారో, ఎక్కడ మా బిడ్డలు వేరే అలవాటు చేసుకుంటారో, ఎక్కడ మా బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుందనే ఒక ఆలోచనతోనే తల్లిదండ్రులు మీకు ఆ విధమైన గట్టిగా మందలిస్తారు. అదే విధంగా టీచర్స్ ఉన్నారు. టీచర్స్ ఏ టీచర్ అయితే తల్లి ప్రేమ తల్లి చూపిస్తుంది ఇంట్లో, మీరు అన్నం తిన్నారా లేదా, మీకేం కావాలా అని. తండ్రి ప్రేమ తండ్రి చూపిస్తాడు. కానీ తల్లి తండ్రి ఇద్దరిని కలిపి ఇద్దరి ప్రేమ చూపించేది మీ స్కూల్లో టీచర్. మీరు బాధపడితే తల్లిలాగా ఓదార్స్తారు, మీకు ఏదైనా ఇంటర్ చేష్టలు చేస్తే తండ్రిలాగా మందలిస్తారు. అంటే తల్లి తండ్రి ఇద్దరు కలిసి మన కళ్ళ ముందర కనబడే రూపమే టీచర్స్ అన్న సంగతిని మీరు మర్చిపోకూడదు.
టీచర్లు వాళ్ళు మీరు కలెక్టర్లు అయితే వాళ్ళ కిరీటం కాదు, మీరు ఎస్పీలు అయితే వాళ్ళ కిరీటం కాదు, కానీ వాళ్ళకు తృప్తి ఉంటది. మన దగ్గర చదువుకున్న విద్యార్థి ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్ళారు. మిమ్మల్ని అందరినీ కూడా సమాజంలో ఒక మంచి పౌరుల్లాగా, సమాజంలో ఉన్నతమైన వ్యక్తుల్లాగా, సమాజం గర్వించదగ్గ విద్యార్థుల్లాగా, వ్యక్తుల్లాగా తీర్చిదిద్దడానికి కృషి చేసే వాళ్ళే టీచర్లు అన్న సంగతిని మీరు మర్చిపోకండి. అని స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు, సిటిజన్ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు అతను పడిన కష్టం, అతను పడిన తాపత్రయం, అతను ఈ స్కూల్ని నిలబెట్టడానికి చేసిన కృషి మనం ఎంత పొగిడినా కానీ చాలా తక్కువ. అని నేను అడిగినాను, ఎందుకు నువ్వు ఏదో ఒక నేను అడిగిన అడిగినాను, ఎందుకు నువ్వు ఈ ఏరియాలో ఇంత కష్టపడుతున్నావు, స్కూల్లో బిడ్డల్ని వదులుతారు, ఫీజు డబ్బులు ఇవ్వరు, నువ్వు అప్పులైపోయి ఇంట్లో ఉన్న నగలు అమ్మేసి, అతనికి ఉన్న స్థలాలు అమ్మేసి ఇన్ని కష్టాలు ఎందుకు పడుతున్నావు, ఎక్కడైనా నువ్వు చేరితే మంచి శాలరీ ఇస్తాను నీకు, హ్యాపీగా నువ్వు జీవించవచ్చు కదా అంటే అతను ఒకే మాట నాకు చెప్పాడు, సమీబాయ్, ఇక్కడ పేదరికంతో కూడుకున్న ఏరియా, అధిక శాతం ముస్లింలు ఉన్న ఏరియా, ముస్లింలలో ఎడ్యుకేషన్ అంటే మా బిడ్డలు చాలా దూరం వెళ్తారు, మన ఏరియాలో నిరక్షరాస్యులు లేకుండా చేయడమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నాను. మా ఏరియాలో ఉన్న ప్రతి బిడ్డ వేరే ఏరియాలో ఉన్న వాళ్ళకన్నా తక్కువ కాదు, బ్రహ్మాండంగా ముస్లిం బిడ్డలు చదువుకుంటున్నారు, ముస్లిం బిడ్డలు డాక్టర్లు అవుతున్నారు, ముస్లిం బిడ్డలు ఇంజనీర్లు అవుతున్నారు, ముస్లిం బిడ్డలు ప్రొఫెసర్లు అవుతున్నారు. ఆ విధంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ స్కూల్ అయితే నేను క్లోజ్ చేయను, ఆ స్కూల్ నేను నడుపుతానని చెప్పి అతను ఒక చిన్న మొక్కలా వేసిన సిటిజన్ స్కూల్ ఈరోజు ఒక పెద్ద మహావృక్షం లాగా మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు నీడ ఇస్తుంది. కాబట్టి నేను బిడ్డలకు ఒకటే కోరుకుంటున్నా, స్కూల్ అనేది చాలా పవిత్రమైన ప్రదేశం. స్కూల్లో మసీద్లో ఎవరు వెళ్తారు? ముస్లింలు వెళ్తారు. అదే విధంగా చర్చిలో ఎవరు వెళ్తారు? క్రిస్టియన్లు వెళ్తారు. అదే విధంగా దేవస్థానంలో ఎవరు వెళ్తారు? హిందూ సోదరులు వెళ్తారు. కానీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి కులస్తుడు స్వేచ్ఛగా వచ్చే అన్ని దేవాలయాలకు సమానమైనది స్కూల్. ఆ స్కూల్లో చదువు చెప్పేవాళ్ళు ఎవరు కూడా మీ కులము, మీ మతం, మీ ప్రాంతం అడగరు. మీలో ఉన్న టాలెంట్ ని బయటికి తీయడానికి మిమ్మల్ని ఎంకరేజ్ చేసి, అవసరమైతే మీ పక్కన కూర్చొని మిమ్మల్ని ఓదార్చి, లేదా కోపడి ఏదో మందలించి మిమ్మల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా టీచర్స్ ఏదైనా మీ గురించి బాధపడినా, టీచర్స్ మిమ్మల్ని అరిచినా, టీచర్స్ ఏదైనా మిమ్మల్ని మందలించినా కానీ అది వాళ్ళ స్వార్థం ఉండదు. దాంట్లో మిమ్మల్ని ఒక సొసైటీలో మంచి వ్యక్తులాగా తీర్చిదిద్దాలా. రేపు మార్కులు లిస్ట్ వచ్చిన తర్వాత నీకు ఎన్ని మార్కులు వచ్చినాయంటే సిగ్గుపడుతూ నాకు యాభై మార్కులు వచ్చినాయని మీరు చెప్పకూడదనే మీకు నైన్టీ ప్లస్ మార్కులు కావాలని చెప్పి వాళ్ళ ఆలోచన, వాళ్ళ తపన, వాళ్ళ తాపత్రయం. మీకు యాభై మార్కులు వస్తే వాళ్ళకి ఏం కిరీటం రాదు. కానీ నా దగ్గర చదువుకున్న స్టూడెంట్ వేరే వాడికి ఎక్కువ మార్కులు వచ్చి వీడికి తక్కువ మార్కులు వస్తే వీడు ఎక్కడ డిస్కరేజ్ అయిపోతాడో, ఎక్కడ వీడు రోధిస్తాడో, ఎక్కడ వీడు బాధపడతాడో, చాలా టైం ఉంది కదా, ఎవరైతే డల్లర్స్ ఉన్నారో వాళ్ళకి అప్లిఫ్ట్ చేద్దాము, ప్రతి ఒక్కరికి నైన్టీ ప్లస్ మార్కులు వచ్చేటట్టు మేము చేస్తామనే ఆలోచన తప్పనే వాళ్ళకి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఏంటంటే మా బిడ్డలకు మేము చదివిస్తున్నాము, చదువుకున్న దానికి మీ దగ్గర నుంచి తల్లిదండ్రులు ఆశించేది ఏముండదు. మీకు కూలీకి వెళ్ళి డబ్బులు సంపాదించుకొని లేదా మెకానిక్ షెడ్కి పోయి కూలీ పని చేసి డబ్బులు తెచ్చి మాకు ఏమని చెప్పట్లేదు. వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు చెమట కాస్తున్నారు, వాళ్ళు వాళ్ళ రక్తాన్ని చెమటలాగా చేసి వాళ్ళ కడుపుకు తినకుండా మిమ్మల్ని వాళ్ళు పోషిస్తున్నారు. ఎందుకు పోషిస్తున్నారంటే రేపు సొసైటీలో మీరు ఎవరి దగ్గర చేయి చాచకూడదు, రేపు సొసైటీలో ఎవరి దగ్గర మీరు వస్తుంటే ఎవరు దాక్కోకూడదు, అరే పలానా వాడు వస్తున్నాడు డబ్బులు అడుగుతాడేమో అని చెప్పి. మీరు పది మందికి పది రూపాయలు సహాయం చేసే స్థితిలో, పది మందికి మేలు చేసే స్థితిలో నా బిడ్డలు ఉండాలా, నా బిడ్డలు ఊరు కుక్క కడుపు నిండుగా అన్నం తినాలా, సొసైటీలో ఒక గుర్తింపు ఉండాలా, సొసైటీలో మా బిడ్డలకు ప్రతి ఒక్కరు కూడా మర్యాదతో చూడాలా, గౌరవించాలా అనే ఆశ తప్ప మీతో మీ తల్లిదండ్రులకు ఉండే ప్రయోజనం ఏం లేదు. అదేవిధంగా మీకు ఉపాధ్యాయులు కూడా మీ దగ్గర నుంచి అదే ఆశిస్తారు. కాబట్టి సమాజంలో మీరు స్కూల్కి ఎందుకు వస్తున్నారు? చదువుకోవడానికి. మీరేం చేయాలో చదువుకోవాలి. కొంతమంది ఉంటారు, కొంతమంది చీడ పురుగులు ఉంటారు. ఇప్పుడు మేము చూస్తున్నాం, చిన్న వయసు వచ్చిన పిల్లకాయలు, పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చిన పిల్లకాయలు సొల్యూషన్ తీసుకోవడము, బంగారు తాగడము, మద్యానికి అలవాటు అయిపోవడము, మత్తు మాత్రలు తినడము, దానివల్ల ఎవ్వరికి నష్టం లేదు, వాడి జీవితమే నాశనం అయిపోతుంది. ఎప్పుడైతే వాడికి ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసు వస్తుందో చెయ్యి ఇలా పెట్టాడనుకోండి, ఇలా వణుకుతూ ఉంటుంది. నాకు యాభై ఆరు సంవత్సరాలు, ఈ విధంగా చెయ్యి నేను ఒక్క రోజు మొత్తం పెట్టగలుగుతా, నాకు షివరింగ్ లేదు. కానీ పన్నెండు సంవత్సరాల పిల్లకాయలు, ఈ అలవాటు ఉన్న పిల్లకాయలు పదిహేను సంవత్సరాల వయసు రాగానే వాళ్ళు నిలబడితే వాళ్ళకి షివరింగ్ వచ్చేస్తుంది. కాబట్టి అటువంటి చెడు వ్యసనాలకు వెళ్ళబాకండి. ఎక్కడ కూడా మీరు అన్ని కులస్తులు ఉంటారు ఇక్కడ. ఏదైతే మీ దైవం ఉందో ఉదయాన్నే లేని ముస్లిమ్స్ ఉంటే ఐదు పూట్ల నమాజ్ చదువుకోండి. ఎవరైనా హిందువులు ఉంటే ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని మీరు ఆచరించే దేవుడికి దండం పెట్టుకోండి. క్రిస్టియన్లు కానీ ఉంటే ఏదైతే మీ యేసు ప్రభు ఇల్లు ఉంటుందో అక్కడ పోయేసి ఆ యేసు ప్రభు దండం పెట్టుకోండి. ఆ దేవుడి యొక్క కృప మీ మీద ఉంటుంది. అదేవిధంగా మీ గోల్ ఏంటంటే అచీవ్మెంట్ అనేది ఒకటి ఉండాలా. ఎక్కడి నుంచి గమ్యం లేని ప్రయాణం అనేది ఎవరికి కూడా సాధ్యపడుతుంది. మీకు ఒక గోల్ పెట్టుకోండి, నేను ఇంజనీర్ అవ్వాలా, లేదా నేను డాక్టర్ అవ్వాలా, లేదా నేను వేరేది చార్టెడ్ అకౌంటెంట్ అవ్వాలా, లేదా నేను వెటర్నరీ వెళ్ళాలా, ఏదో ఒక గోల్ పెట్టుకోండి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంకొక మాట చెప్తున్నాను, మార్కులు అనేది కేవలం మీ మార్క్ లిస్టులోనే ఉండేది. మార్కులు అనేది కేవలం మీ మార్క్ లిస్టులో ఉండేది. మార్కుల కోసం పట్టి పట్టి ఎగ్జామ్ మనకు మీరు భయపడకండి. మీరు ఏం సబ్జెక్ట్ చెప్తున్నారు ఆ సబ్జెక్ట్ మీరు అర్థం చేసుకోండి. తొంభై మార్కులు వచ్చే దగ్గర ఎనభై మార్కులు వచ్చినా పర్వాలేదు, కానీ ఒక సబ్జెక్ట్ చెప్తున్నారు, రెండు ఒకట్ల రెండు, టూ టూ జా ఫోర్, ఆ రెండుకి రెండుకు మల్టిప్లై చేస్తే నాలుగు అవుతుంది. అదే విధంగా నౌన్, ప్రొనౌన్, వెర్బ్, యాడ్వర్బ్ ఇవన్నీ ఉంటాయి ఇంగ్లీష్లో. ఇవన్నీ ఏంటంటే మీకు రేపు జీవితంలో ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళిన తర్వాత, ఇంజనీరింగ్ చేరిన తర్వాత చెన్నైలోనో, బెంగళూరులోనో, బాంబేలోనో, ఢిల్లీలోనో లేదా ఐఐటి సీట్లు వచ్చినాయనుకోండి, ఒక వేరే సమాజం, వేరే సొసైటీలో మీరు వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ పోయేసి బట్లర్ ఇంగ్లీష్ మీరు మాట్లాడుకుంటారు. బట్లర్ ఇంగ్లీష్ అంటే తెలుసా? తెలుసా ఏంటంటే దట్ అంటాం కదా, దాన్ని రాగం తీస్తారు దట్టు. ఒక తెలుగు అయ్యవారు ఉండేవాడంట. ఇక్కడ నుంచి అమెరికాకు వలస వెళ్ళిపోయినోడు అమెరికాలో ఉన్న బిడ్డలు తెలుగు మర్చిపోతున్నారని నెల్లూరు ఒక ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక మంచి తెలుగు మాస్టర్ని తీసుకుని వచ్చి అక్కడ బిడ్డలకు తెలుగు నేర్పించమని చెప్పి అక్కడ వదిలినారు. వదిలినప్పుడు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారంట. ఇతను తెలుగులో మాట్లాడితే ఆ బిడ్డలకు అర్థం కావడం లేదు. ఒకరోజు లేటుగా వచ్చే వాళ్ళని తిట్టాలని చెప్పి డిక్షనరీ పెట్టుకున్నాడు. డిక్షనరీ పెట్టుకొని రాక రాక వచ్చావు, అది కూడా ఆలస్యంగా వచ్చావు, వెనకాల కూర్చుంటున్నావు, ఏ విధంగా నువ్వు పాస్ అవుతావు అనేది అతను చెప్పాలి క్లాస్ లో. అది తెలుగులో చెప్తే ఎవరికి అర్థం కావడం లేదు. అతను ఏం చేశాడంటే డిక్షనరీ పెట్టుకొని దాన్ని రాసుకున్నాడు. బోర్డు రాసుకొని అతను చెప్పాడు, coming not coming not comes late, coming not రాక రాక వచ్చావు, coming not coming not comes late, that should be you seated in back seats, that should be you seated in back seats, where is the possibility to get pass marks అన్నాడు. అతను చెప్పింది కరెక్టే, కానీ అది వేరే వాళ్ళకు నవ్విస్తుంది. అలా కాకుండా మీ టీచర్స్ దగ్గర కానీ మీరు నేర్చుకుంటే ఏ విధంగా ఏ వర్డ్ ఏ విధంగా పలకాలా, ఎక్కడ వెర్బ్, ఎక్కడ యాడ్ వెర్బ్ పెట్టాలా, ఎక్కడ నౌన్ పెట్టాలా, ఎక్కడ ప్రొనౌన్ పెట్టాలా, ఎక్కడ అపాస్ట్రఫీ పెట్టాలా, ఏందనేది మొత్తం మీకు నేర్పిస్తాను. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట విని, అదేవిధంగా మీ ఉపాధ్యాయులు చెప్పిన మాట విని మీరందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకొని మీ జీవితాన్ని మీరు ఒక స్వర్ణాక్షరాలతో మీరే రాసుకుంటారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అల్లామా ఇక్బాల్ గారి ఒక షేర్ ఉంది, ఖుద్ కో కర్ తూ ఇత్నా బులంద్, ఖుద్ కో కర్ తూ ఇత్నా బులంద్, ఖుదా ఖుద్ పూచే బందే సే తేరీ రజా క్యా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా హీరోసే. మీ సినిమాలో మీరు మీరే హీరోలు, మీ సినిమాలో వేరే వాడి హీరో లేడు. మీ సినిమాలో మీరే హీరోలు, మీ అద్దంలో మీరే అందగాడు. మీరు బుద్ధిమంతులు, మీలో టాలెంట్ ఉంది, మీలో స్కిల్ ఉంది, మీరు ఏమైనా చేయగలరు. కాబట్టి మీరు రోజులో టూ అవర్స్ ఉదయం, టూ అవర్స్ ఈవినింగ్, ఇలాగా డైలీ ఫోర్ అవర్స్ కానీ మీరు చదివితే తప్పకుండా సొసైటీ మొత్తం, సమాజం మొత్తం మిమ్మల్ని చూసి గర్వంగా సెల్యూట్ కొట్టే రోజులు వస్తాయి. ఒక మంచి స్కూల్లో ఉన్నారు, మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి టీచర్స్ ఉన్నారు, మంచి భవిష్యత్తు మీ ముందర ఉంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారని నేను ఆశిస్తున్నాను. మీ తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా, టీచర్స్ కు ఇబ్బంది పెట్టకుండా, స్కూల్ కు మంచి పేరు, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు మంచి పేరు. దానికి తోడు ఏదైతే మా ఏరియా ఉందో, పాత రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో ప్రైవేట్ స్కూల్స్ లేవు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేది. జెండా వీధి కోటమిట్ట అంటే అమ్మ జెండా వీధి కోటమిట్టలో చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు అని చెప్పే రోజులు ఆ రోజుల్లో నుంచి మేము చూస్తున్నాం. ఈ రోజు ఇదే జెండా వీధి కోటమిట్టలో ఎంఎస్లు, ఆర్కిటెక్చర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, మెజిస్ట్రేట్ ఆఫీసర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఈ విధంగా అన్ని రంగాల్లో బ్యాంక్ మేనేజర్స్, అన్ని రంగాల్లో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులు మా ఏరియా నుంచి వచ్చినారు. ఏదైతే ఈ పరంపర ఉందో అది ఇంకా రెట్టింపు ట్రిపుల్ చేసే బాధ్యత ఇలాంటి యువకుల మీద ఉంది. మీరందరూ కూడా ఖచ్చితంగా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ స్కూల్కు మంచి పేరుతో పాటు మా ఏరియా కూడా మంచి పేరు తీసుకొని వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓకేనా? తప్పకుండా మీ అందరి మీద ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా.
యొక్క చల్లని దీవెనలు, ఆ ముక్కోటి దేవతల దీవెనలు, ఆ యేసు ప్రభు యొక్క దీవెనలు మీ టీచర్స్, మీ తల్లిదండ్రులు, మా అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మీరందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండి సొసైటీకి ఒక మంచి పేరు, సమాజానికి బిడ్డలంటే ఈ విధంగా ఉండే విధంగా, ఈ విధంగా ఉండాలా అనే విధంగా మీరందరూ కూడా ముందుకు నడుస్తారని ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఇంతటి ఆదర అభిమానం చూపించిన అలీ గారికి.
Thank you sir. నేను చెప్పినట్టే మైక్ కూడా అవసరం లేకుండా ఆయన మాటల్లో మీరు కూడా లీనమై చాలా చక్కగా విని డిస్టర్బ్ లేకుండా ఇంకా చెప్పాలని ఇంట్రెస్ట్ మీలో ఉంది, వినాలని ఉంది. Very good. Next మన డాక్టరేట్ గారు ఇక్కడ ఉన్న టెన్త్ స్టాండర్డ్ మా దగ్గర సెవెంటీ టూ స్టూడెంట్స్ ఉన్నారు ఈ సంవత్సరం. ఆ సెవెంటీ టూ స్టూడెంట్స్లో ఎవరు టాపర్గా మంచి మార్క్స్ సాధిస్తారో మళ్ళా ఆయన చేతుల మీదుగానే మీరు మంచి బహుమతుల్ని తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన కోసం మనకు ఎంతో బిజీగా ఉన్న మన కోసం సమయాన్ని కేటాయించి మా స్కూల్కి విచ్చేసి మీ అందరికీ, మన టీచర్లకు, మన స్కూల్కి అందరికీ కూడా దువాలో గుర్తుపెట్టుకోవాలి మరోసారి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో తర్వాత స్టూడెంట్స్ అందరి ఒక గ్రూప్ ఫోటో, గ్రూప్ వీడియో తీసుకున్నాము. తర్వాత కార్యక్రమాన్ని ముగిస్తాము. Thank you.